హాయ్ వ్యూవర్స్, మనమైతే ఇప్పుడు నెల్లూరులోని బారాషహీద్ దర్గా దగ్గర ఉన్నాం. ఇది రైల్వే స్టేషన్ నుంచి సుమారుగా ఒక ఎనిమిది కిలోమీటర్లు, అలాగే ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్లు ఉంటుంది. రొట్టెల పండుగ ఈ నెల అంటే జూలైలో ఆరో తేదీ నుంచి రొట్టెల పండుగ జూలై ఆరు నుంచి ఐదు రోజుల పాటు జరుగుతుంది. ప్రతి సంవత్సరం రాష్ట్ర పండుగ దీన్ని ప్రకటించిన నేపథ్యంలో లక్షలాది మంది భక్తులు అయితే వస్తుంటారు. ఈ సంవత్సరం అయితే సుమారుగా ముప్పై ఐదు లక్షల మంది భక్తులు వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాట్లు అయితే శరవేగంగా సాగుతున్నాయి. ఒకసారి ఏర్పాట్లు ఏ విధంగా సాగుతున్నాయి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూద్దాం. దర్గాకు వచ్చినటువంటి భక్తులు ఈ ఐదు రోజులు కూడా ఉదయం రాత్రి వేళల్లో కూడా ఇక్కడే ఉంటూ ఉంటారు. ఇక్కడే నిద్ర చేయడం కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఎక్కడ కూడా విద్యుత్ సరఫరాకు అంతరాయం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేశారు. మొత్తంగా కూడా విద్యుత్ వెలుగుల్లో అంటే ఉదయం వాతావరణం ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా రాత్రి కూడా ఉండే విధంగా లైట్లు అయితే ఫ్లడ్ లైట్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అన్నీ కూడా చూడొచ్చు మనం. ఎల్ఈడి లైట్స్ ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రాత్రి టైంలో కూడా హ్యాపీగా వచ్చి దర్గా స్వర్ణాల చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ రొట్టెలు పట్టుకునేందుకు వీలుగా కూడా ఈ లైటింగ్ అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏవైతే ఉన్నాయో క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది దర్గాలోకి వెళ్ళి అమరవీరులను దర్శించుకునేందుకు. సో ఈ నేపథ్యంలో ఎండలో ఉండకుండా భక్తుల కోసం నీడ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. షామియానాలు అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ షామియానాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దర్గా లోపలికి ఈ మార్గం గుండా వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడి నుంచి మామూలుగా ప్రవేశం ఉంటుంది. సో ఇక్కడ అంగళ్ళు కూడా చుట్టుపక్కల చూసుకున్నట్టయితే అంగళ్ళు కూడా భారీగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కొనుగోలు చేయడానికి వీలుగా ఇది కొత్తగా నిర్మించినటువంటి ఆర్చ్ అనమాట. గతంలో ఉండేది కాదు.